బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంతంలో ఈ నెల 10న జరిగే వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై రాష్ట్ర రోడ్డు మరియు భవనాలు పెట్టుబడులు మౌలిక శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య పర్యవేక్షించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మించేందుకు గత ఏడాది పడగొట్టిన ఆలయ ప్రాంగణాన్ని పరిశీలించారు. బీసీ ఇందిరమ్మ ప్రస్తుతం అదే స్థలంలో తాత్కాలిక నిర్మాణాలు చేపట్టి ఉత్సవ విగ్రహాలను ఉంచి ఘనంగా వైకుంఠ ఏకాదశి నిర్వహించే విషయమై సంబంధిత ఏర్పాట్లపై పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వ్యక్తిగత కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి, సంగు సంకేశ్వర్ రెడ్డి, నారాయణ రెడ్డి, ఎర్రబోలు పవన్ కుమార్ రెడ్డి, గణపం విజయ్ రెడ్డి, కృష్ణానాయక్, దివాకర్, హుసేన్ వలీ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.